Prajamitra news TV ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప జిల్లా పెండ్లిమర్రి మండలం మొయిళ్ళ కాల్వ గ్రామంలో వెలసిన హజరత్ హుసేన్ వలీ ఉరుసు నారాయణ స్వామి ఆరాధన ఉత్సవాల్లో భాగంగా శనివారం బండలాగుడు పోటీలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ యువనేత కర్నాటి ఓబులరెడ్డి పాల్గొని బండలాగుడు పోటీల్లో గెలుపొందిన విజేతకు 20,000 రూపాయలు బహుమతిని అందజేశారు.
మూడో బహుమతి 20,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి. ఒప్పనపోయే పండు గారు, నల్లగారి గ్రామం, పెండ్లిమర్రి మన కడప జిల్లా వారి జత 3100.
తెలుగుదేశం పార్టీ యువనేత కర్నాటి ఓబులరెడ్డి ఈ సందర్భంగా హజరత్ హుస్సేన్ వలీ దర్గాను దర్శించారు. తెలుగుదేశం పార్టీ యువనేత కర్నాటి ఓబులరెడ్డి ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ,
నారాయణ స్వామి హుసేన్ వలీ దర్గా ఈరోజు ఉరుసు ఉత్సవంలో భాగంగా బండలాగుడు కార్యక్రమం అమలాపురం నియోజకవర్గం సంబంధించిన ఎమ్మెల్యే గారు చైతన్యారెడ్డి గారు రావడము, ఈ కార్యక్రమం ఎంతో విజయవంతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు కమిటీ పెద్దలకు మరియు ఈ మహిళాగాల పంచాయతీకి సంబంధించిన టీడీపీ నాయకులకు మరొకసారి నా కృతజ్ఞతలు. ఈ బండలాగుడు కార్యక్రమానికి కర్ణాటక ఓబులరెడ్డి అయిన నేను థర్డ్ ప్రైజ్గా 30,000, 20,000 రూపాయలు ప్రైజ్ మనీగా ఇచ్చినందుకు నాకు సహకరించి ఈ దీనిలో భాగస్వామిని అయినందుకు నాకు కూడా వాళ్ళకు పెద్దలకు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
మేలోకాల్లో అయినటువంటి ఉర్సు కార్యక్రమం, ఉచ్చనే ఉర్సు కార్యక్రమానికి పెద్ద ఎత్తున హుసేనయ్య గారి ఉర్సు కార్యక్రమానికి చేసినటువంటి నలుమూలల జిల్లాల నలుమూలలు ఉన్నటువంటి కార్యకర్తలకి మరియు తెలుగుదేశం పార్టీ నాయకులకు అలాగే మండల ప్రజలకు ప్రతి ఒక్కరికి పేరు పేరు నమస్సుమాంజలి తెలియజేసుకుంటున్నాము. ఈ కార్యక్రమంలో మన కర్ణాటక ఓబులరెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ యువ నాయకులైనటువంటి కర్ణాటక ఓబులరెడ్డి గారు కూడా బహుమతి ఏర్పాటు చేయడం జరిగింది. వారికి కూడా హుసేనయ్య గారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొన్నటువంటి యువతకు కూడా మరొకసారికి పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.